మీకు ఒక ఏడుపు కొట్టు కథనం వినిపిస్తా, నేను చెప్తూ దాన్ని ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అఖండ టూ మీద ఆ హీరో కుట్ర అని థంబ్‌నైల్ పెట్టి ఈ కామెడీ నేత్రం కామెడీ గాత్రం ఒక స్టోరీ అల్లింది, అది చూడండి.
చాలా సినిమాల పైన కుట్రలు జరిగాయి, కానీ అఖండ టూ పైన జరిగిన కుట్ర మాత్రం ఒక కొత్త కోణమనే చెప్పాలి.
అబ్బా, కొత్త కూడా చెప్పలే.
సినిమా హీరో, ఒక హీరో సినిమా రిలీజ్ అవుతూ ఉంటే యాంటీ ఫ్యాన్స్ ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
సోషల్ మీడియాలో, యూట్యూబ్లో వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు,
వ్యతిరేకంగా ప్రచారం చేసి ఏం చేస్తారు? ఏం చేస్తారు వ్యతిరేకంగా ప్రచారం చేసి?
నెగిటివ్ కమెంట్స్ చేస్తారు, ట్రోల్ చేస్తారు.
కమెంట్స్
ఇదంతా ఒక ఎత్తు, అదొక తారాస్థాయికి చేరిపోయింది.
ఎత్తు
ఇప్పటిదాకా జరిగేది అదే, జరుగుతోంది కూడా అదే. బట్
జరుగుతోంది కూడా అదే. అసలు మనవాడు అందరికీ తెలిసిన విషయాల్ని మళ్ళీ మళ్ళీ గడగడ గడగడ అప్పచెప్పేస్తాడు అనమాట.
అఖండ టూ పైన తొలిసారి ఒక కొత్త కుట్రకి తెరతీశారు.
ఏందబ్బా అదే చెప్పు, ఏందా కుట్ర? సినిమాని చెత్తగా తీయటమా?
మరి కుట్రని ఎంతమంది గమనించారో నాకైతే అర్థం కావటం లేదు.
అర్రే, కుట్రను ఎంతమంది గమనించారో ఈయనకు తెలియట్లేదంట, ఈయన గమనించాడట. ఏం చేశారు బాబు? మొదటి మూడు రోజులు ఊదరగొట్టారు కదా, మళ్ళీ తీశారా ఏంటి?
అఖండ టూ పైన భారీ అంచనాలు ఉన్నాయి. డిసెంబర్ ఐదో తేదీనే ఆ సినిమా
అయ్యా ఆపయ్యా, సుత్త ఆపయ్యా, సుత్త ఆపు.
ఈ సూది అని, ఆ చొక్కా ఈ చొక్కా అని, ఆ గడి ఈ గడి అని వీళ్ళందరూ కూడా దారుణమైన నెగిటివ్లు ఇచ్చారు. నిజంగా అంత దారుణంగా సినిమా లేదు.
అంత దారుణంగా సినిమా లేదు, మరి ఎంత దారుణంగా ఉంది? తక్కెళ్ళపాడెళ్ళి ఒక తక్కడ కొనుక్కొచ్చావనా చెప్తావా నాయనా?
కొన్ని కొన్ని అంశాలు నచ్చకపోవచ్చు, కొన్ని ఎలివేషన్ సీన్స్ నచ్చకపోవచ్చు, లాజిక్కి సినిమా దూరంగా కొన్ని అంశాల్లో ఉండొచ్చు.
నచ్చకపోవచ్చు
కానీ ప్రతి హిందువు చూడాల్సిన సినిమా,
అని. ఏంటి బాబు ఈ సాధుడేంది? చింతపిక్కలేసి సాదినట్లు ప్రతి హిందువు చూడాలి, ప్రతి భారతీయుడు చూడాలి, ప్రతి మనిషి చూడాలి, లేకపోతే మీరు అసలు మనిషే కాదు. ఏంటి ఈ బ్లాక్మెయిల్? ఏంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్? బాలయ్య సినిమాలు ఇదివరకు కూడా వచ్చినాయి, చెత్త సినిమాలు వచ్చినాయి, మంచి సినిమాలు వచ్చినాయి, హిట్ సినిమాలు వచ్చినాయి, సూపర్ హిట్లు వచ్చినాయి, బ్లాక్ బస్టర్లు వచ్చినాయి. ఈ సాధుడేంది స్వామి? ఇదేనా కుట్ర?
శివభక్తులు చూడాల్సిన సినిమా.
శివభక్తులు చూడాల్సిన సినిమానా? ఎందుకు శివభక్తులు చూడాలి? శివభక్తులకు నువ్వు కొత్తగా ఏం నేర్పావు నాయన? ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్ మార్ మార్చండి. మీరు ఎన్ని వేషాలు వేసినా బాగున్న సినిమాని ఎవ్వడు ఆపలేడు, ఆపలేడు. దేవుడి పేరు చెప్పి ఈ సినిమా అంతా ఒక చెత్తగా తీసేసి మన ఫ్యాక్షనిస్ట్ చివర్లో ఒక సందేశం ఇస్తాడే, అట్లాంటివి నమ్మే రోజులు పోయినాయి. అట్లానే శివభక్తులు ఏం నేర్చుకోవాలి? శివభక్తులు ఏం నేర్పుతావు శివతత్వం గురించి నువ్వు? నాకు తెలియక అడుగుతాను.
మీరు చూసే ఉంటారు, చిన్నప్పుడు అమ్మోరు సినిమా, దేవి సినిమా, ఇలాంటి సినిమాల్లో, నాగమ్మ సినిమా, ఇలాంటి సినిమాల్లో ఆ భక్తి పారవస్యం సంబంధించిన సీన్లు కానీ పాటలు కానీ వస్తే భక్తితో ఊగిపోయేవాళ్ళు. పూనకాలు
పూనకాలు వచ్చేసాయట, పూనకాలు. మరి దీనికి ముందు కూడా మనం చెప్పాం కదా థియేటర్లో శవాలే అని.
వచ్చాయి, వేప మండలు, శ్రమ పొగ తీసుకొచ్చి వేసేవాళ్ళు. మేము చిన్నప్పుడు చూసేవాళ్ళు.
ఇప్పుడు ఎందుకు వేయట్లేదు అంటావా నైనా? ఇప్పుడు ఎందుకు వేయట్లేదు, ఇది కుట్ర అంటావా ఏంటి?
అలాంటి ఒక పూనకాలు తెప్పించేలాగా శివుడికి సంబంధించి బాలయ్య బోయపాటి చాలా బలంగా చెప్పారు
ఏం చెప్పారమ్మా శివుడి గురించి? ఏం చెప్పారు శివుడి గురించి? కొత్తగా చెప్తారా? సినిమాని కష్టపడి తీశారనండి, సినిమాని కష్టపడ్డారనండి. ఎవడో కుట్ర చేశాడా ఈ సినిమాని ఇలా చేయాలని చెప్పేసి ఎవడన్నా కుట్ర చేస్తాడా? ఎందుకు స్వామి ఈ ఎలివేషన్లు సినిమా గురించి అయిపోయిన తర్వాత కూడా?
సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి. బట్ అవన్నీ పక్కన పెట్టేశారే, అవన్నీ పట్టించుకోవట్లా. బాలయ్య ఏంటి ఇలా దిష్టి తీశాడు, మరి లాజిక్కి దూరంగా ఉంది
మరి మనం కూడా చేస్తాం కదా, ఇదే ఇంకో హీరో చేస్తే మనం ఊరుకోం కదా. మనమే రివ్యూలు చెప్పాం కదా బాబు నైనా వషి, మనం కూడా చెప్పాం కదా. ఇప్పుడు బాలకృష్ణ అంటే నీకు అభిమానం, ఇంకొకటికి అభిమానం, ఇంకొకటికి పడదు. పడనోడు లక్ష మాట్లాడతాడు. సూపర్ హిట్ అయిన సినిమాల్లో కూడా లక్ష మంది కంటి చూపుతో చంపేస్తా అంటే ఎలా చంపుతావు అనేవాడు. అంచేత నీ ఏడుపు ఆపేసేయి, జనం మీద పడి ఏడవటం ఆపేయండి.
కదా.
సరే,
బాలయ్య ఏంటి ఒంటి చేత్తో అంతమందిని కొట్టేశాడు,
ఎందుకు కొట్టు? చిరంజీవి గారు కొట్టలేదా గ్యాంగ్ లీడర్లో రెండు వందల మందిని బెటా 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 అనుకుంటా? మా కృష్ణ గారు కొట్టలేదా చాలా సినిమాల్లో? కొట్టొచ్చు, లాజిక్గా కొట్టాలి, లాజిక్తో కొట్టాలా. మనం ఏం చేసాం?
గత్తం ఏంటి అలా ఫైట్ చేశాడు, హల్క్
ఇవన్నీ ఎందుకు? నువ్వు ఇది పది నిమిషాలు దాకా ఉన్నట్టుంది.
ఏదో థోర్ని లోకీని కొట్టట్టు కొట్టారు అంటే ఆ సినిమాల్లో పెడితే బాగుంటది. థోర్ ఏదో అంటే బలవంతుడు కాబట్టి హల్క్. బట్ మన సినిమాల్లో పెడితే మాత్రం ట్రోలు.
సో ఇప్పుడేంటి, ఎవడు ట్రోల్ చేయకూడదు అంతేనా? ఇప్పుడు ఒకటి సనాతన ధర్మం గురించి కానీ, శైవతత్వం అని నువ్వు ఇందాక నుంచి ఊదరగొడుతున్న దాని గురించి కానీ, ఆయన చేసిన సీన్స్ గురించి ఎవరు ట్రోల్ చేయలేదుగా. ట్రోల్ చేయడానికి అర్హత ఉన్న వాడి సీన్లనే చేస్తారు ఎవడైనా. ఒకవేళ సినిమా సూపర్ హిట్ అయిందనుకో, ఈ ట్రోల్స్ గురించి నువ్వు మాట్లాడేవాడివే లేదుగా.
ఎందుకలాగా, ఎందుకంత వైపరీత్యం?
ఎందుకులాగే
నాకు
ఏదో వైపరీత్యం ఎందుకు
ట్రోలు ఎందుకలాగా, ఎందుకంత వైపరీత్యం? నాకు అర్థం కావట్లేదు.
నీకు అర్థం నీకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే, సినిమాని సినిమాగానే చూస్తారు జనం, నచ్చపోతే తిప్పి కొడతారు. ట్రోల్ అని నువ్వు చెప్తున్నావే, మన ఛానల్లో మనం అదేగా చేసేది. మరి పొద్దున్న లేస్తే
తొలిసారి కుట్ర ఏంటో చెప్పనా, ఎవరైతే హిందూ వ్యతిరేకులు ఉన్నారో, సనాతన ధర్మ వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళు నెగిటివ్ రివ్యూలు ఇచ్చారు,
చెప్పు బాబు చెప్పు. అబ్బా చా, నెగిటివ్ రివ్యూలు ఇచ్చారంటండి, ఇది కుట్రట. చాలా హీరోల సినిమాలకి ఇప్పుడు నెగిటివ్ రివ్యూలే కదా ఇస్తుంది మొదటి రోజున, కుట్రేనా కదా. పైగా థంబ్నైల్ ఇక్కడ చూడండి,
ఖచ్చితంగా నెగిటివ్ రివ్యూలు ఇచ్చారు.
సినిమాని వాళ్ళే ట్రోల్ చేశారు.
అయ్యో!
ఎప్పుడు సినిమా రివ్యూలు చెప్పని వాళ్ళు కూడా సనాతన ధర్మం గురించి, శివతత్వం గురించి చాలా బలంగా చెప్పారు కాబట్టి.
మరి ఇదేంటి, ఎప్పుడు రివ్యూలు ఇవ్వని వాళ్ళు కూడా గొప్పగా చెప్పారు సినిమా గురించి అంటూనే ఎవడో నెగిటివ్ రాశాడంటారు.
దేశం గురించి బలంగా చెప్పారు. విపరీతంగా ట్రోల్ చేయాలి, సినిమా బాలేదని చెప్పాలి, థియేటర్కి వెళ్ళేవాడు కూడా మనసు మార్చుకోవాలి
థియేటర్కి వెళ్ళేవాడు మనసు మార్చుకుంటాడా? బాగుంది, చెప్పు.
అని పెద్ద కుట్ర చేశారు. నేను అదే చెప్తాను, నంబర్ వన్ కుట్ర ఇదే, సనాతన ధర్మ వ్యతిరేకులు.
చెప్పు. ఇదే
ఈ కుట్ర ఎవరు? యాంటీ ఫ్యాన్స్. బాగుందని చెప్పండి, పర్వాలేదు అంటే పర్వాలేదని చెప్పండి, ఫ్లాప్ అయితే ఫ్లాప్ అని చెప్పండి, హిట్
ఫ్లాప్ అయితే ఫ్లాప్ అని ఎవడు చెప్పక్కర్లా, బాగుంటే బాగాలేదని ఎవడు చెప్పడు. నచ్చింది నచ్చలేదు, బాగుంది బాగాలేదు. బాగుంది అనేది విస్తృత అర్థం నాయన. ప్రపంచం అంతటినీ మన మనసుతో చూడలేం కాబట్టి, నా మన మనసుతో మనం చూస్తాం కాబట్టి నచ్చలేదని చెప్పాలి. బాగాలేదంటానికి ఎవరికి హక్కు లేదు, బట్ పర్యాయ పదంగా వాడేస్తున్నారు. ఫ్లాప్ అయితే ఫ్లాప్ అని చెప్పండి. నేను ఫ్లాప్ అయితే ఇంకొకటి ఫ్లాప్ అని చెప్పాల్సిన అవసరం ఉండే ఏముంటుంది? రిజల్ట్ని ఎవడు చెప్పకూడదు, నీకు అర్థం కావట్లా. ఇది రిజల్ట్ అని ఎవడు చెప్పకూడదు. సినిమా చూసి నచ్చిందా నచ్చలేదా అంతే. రిజల్ట్ నాకు డిసైడ్ చేయలేడు. నీకు ఈ మధ్య తేడా తెలియదు రెండింటి మధ్య. నువ్వు మరి గడగడ మాట్లాడేస్తావు.
హిట్ అయితే హిట్ అని చెప్పండి. బట్ ఎన్నో కొన్ని మంచి అంశాలు ఉన్నప్పటికీ కూడా
నువ్వు వెతుక్కోపో, ఫ్లాప్ అయిన సినిమాల్లో మంచి విషయాలు వెతుకుతో చెప్పు, చూద్దాం. చెప్తావా నువ్వు అలా? చెప్పవుగా. ఈ ఈ వీడియో అంతా ఎందుకంటే
కానీ ఎవరు చెప్పరు. హీరో అంటే ఏ స్థాయికి వెళ్ళిపోతా ఉంది సినిమా.
వినండి వినండి, చెప్పండి.
వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. ఏ హీరో కూడా పలానా హీరో సినిమా ట్రోలింగ్ చేయమని కానీ, పలానా హీరోకి నెగిటివ్ రివ్యూలు కానీ ఎవరు చెప్పరు.
చూసారా? మరి ఎంత గొప్ప అభిప్రాయాన్ని వెలిబుచ్చిన నువ్వు థంబ్‌నెయిల్ ఎందుకు ఆ హీరోనే కుట్ర చేశాడా అని పెట్టి దీన్ని ఏమనాలి మరి? అందుకు ఈ వీడియో చేసింది. మనం థంబ్‌నెయిల్లో ఒకటి పెడతాం, లోపల ఇంకోటి చెప్తాం. ఎవడో కుట్ర చేశాడంటాం, ఎవడో కుట్ర చేయడు, బాగాలేదు కాబట్టి బాగుంది. ఇప్పుడు ఈ కుట్ర కోణంలోనే కొనసాగింపుకి అసలు ఇలాంటివి ఎవడు చేస్తాడనేది మేము మీకు సోదాహరణంగా వివరిస్తాం. ఆంధ్రజ్యోతి తాలూకు పత్రికలో హెడ్డింగ్ గేట్లు క్లోజ్, అల్లు అర్జున్ది బోయపాటిది పెట్టి హెడ్డింగ్ అల్లు అర్జున్ బోయపాటి సినిమా గేట్లు మూసుకున్నట్టే. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్తో మాస్ దర్శకుడు బోయపాటి శ్రీనివాస్ కాంబోలో వచ్చిన చిత్రం సరైనోడు భారీగా విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ విజయం తర్వాత గీతా ఆర్ట్స్ బోయపాటికి మరో సినిమా చేయాలంటే అడ్వాన్స్ కూడా ఇచ్చింది. అయితే బోయపాటికి మరో సినిమా చేయాలంటే అడ్వాన్స్ కూడా ఇచ్చింది. సీక్వెల్ కోసం బోయపాటి సీను కథను సిద్ధం చేసి మరోసారి అల్లు అర్జున్ డైరెక్ట్ చేయాలని భావించారు బోయపాటి. అయితే పాన్ ఇండియా స్థాయిలో వచ్చిన పుష్ప సూపర్ సక్సెస్ తర్వాత అల్లు అర్జున్ కేసు దేశవ్యాప్తంగా పెరిగిపోయింది. దక్షిణాది నుంచి టాప్ డైరెక్టర్ల ఆఫర్లు వచ్చి ఆఫర్లు వస్తున్నాయి. ప్రస్తుతం బన్నీ టార్గెట్ అంతా పాన్ ఇండియా మీద ఉంది. దానిలో భాగంగా అట్లీతో సినిమా చేస్తున్నారు. ఇటు బోయపాటి కమిట్మెంట్ విషయానికి వస్తే అఖండ టూ చిత్రం అంచనాలకు తగ్గట్లు విజయం సాధిస్తే మరో మాస్ ఎంటర్టైన్ చేసే ఆలోచనలో ఉన్నారని టాక్ వినిపించింది.
ఆంధ్రజ్యోతికి టాక్ వినిపించింది. ఇటీవల అల్లు అర్జున్ అమెరికాకి వెళ్ళారు. వెళ్లే ముందు అఖండ టూ సినిమా చూసి బోయపాటి సీన్ని కలవాలనుకున్నారట. సినిమా చూసి కలవాలనుకున్నారట. కానీ అఖండ టూ టాక్ మిశ్రమంగా ఉండటంతో ఆ ప్లాన్ మార్చుకున్నారని, సినిమా చూడకుండా నేరుగా అమెరికాకి వెళ్ళిపోయారని తెలిసింది. ఇది ఇది బాబు నువ్వు చెప్తున్న కుట్ర అంటే ఇలా ఉంటుందన్నమాట. పైన హెడ్డింగ్ ఏం పెట్టాడు, అమెరికాకి వెళ్లే ముందు అఖండ సినిమా చూసి ఆయన్ని కలవాలనుకున్నారు. బట్ సినిమా టాకు గురించి మిశ్రమంగా ఉందని తెలుసుకొని అమెరికాకి అటు నుంచి అటే వెళ్ళిపోయారట. ఎవరు చెప్పారు ఇది? మళ్ళీ బోయపాటికి అల్లు అర్జున్ ఆఫీస్ ద్వారాలు మూసుకున్నట్టే అన్నది సన్నిహిత వర్గాల మాట. దీనికి అంతటికీ కారణం అఖండ టూ తాండవ ఫలితమే. ఎవడు చెప్పాడు? రిజల్ట్ గురించి ఎవడు చెప్పాడు? మన పత్రిక చెప్పింది. కుట్ర ఎవడు చేస్తున్నాడు మరి? అఖండ టూ పోయి బోయపాటి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారని, పెద్ద కథ ఏమీ లేకుండా కేవలం బాలయ్య పాత్రను బేస్ చేసుకుని నడిపించిన తీరు సినిమా ఫలితాన్ని తారుమారు చేసిందని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు? ఇది కూడా కుట్రేనా? మనోడు తపన అనమాట, ఆత్రం, ఆపుకోలేని ఆత్రం. లేకపోతే అఖండ టూపై కుట్ర. ఇప్పుడు ఒక విషయం, ఆ సినిమా అద్భుతంగా ఉంటే అద్భుతంగా ఉంటే కలెక్షన్స్ ఇంతకు మించి వచ్చాయిగా, ఎందుకు రావడం లేదు? బాలయ్య అభిమానులు కుట్రకు బలైపోతారా? మన పోయే సినిమాని గాలికి పోయే పిండి కృష్ణార్పణం అన్నట్టుగా దేని మీద వేసేసి కారోపు సంతోషపడచ్చు. కానీ ఈ సోషల్ మీడియా యుగంలో అది కుదరదు. ఎవడి మీదో బండరాయేస్తే కుదరదు. మన ఫలి మన వైఫల్యానికి మనకు అలవాటు కదా. లేకపోతే నేను ఎరగదీసేవాడినమ్మా, నువ్వు అడ్డం వచ్చావు నాకు, నువ్వు నాకు ఎదురు వచ్చావు అని చెప్పుకునేవి ఉంటాయి కదా బాబులు. అలా పోయి పోయి ఎవడి మీదో పడుతుంటాడు. అది మనం ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాం అనమాట. అది అంతేగాని ఎవడో కుట్ర చేసాడు, నా సినిమాని పాడు చేసాడు. అఖండ టూ ఎలా ఉందనేది మేకర్లకు తెలుసు బాబు. మేకలను చేయకండి మనిషి.